దేశాన్ని శక్తివంతమైన అగ్రగామి దేశంగా మలచడంలో ఎన్డీఏ ప్రభుత్వం మొదటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి అని శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం రాజేశ్వరరావు తేజేశ్వరరావు అన్నారు. శ్రీకాకుళం బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కూటమి నేతలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, శ్రీకాకుళం జిల్లాలో ఈ నెల 19న వాజ్పేయి విగ్రహం ఆవిష్కరణ జరుగుతుందని చెప్పారు. కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు అంతా ఇందులో పాల్గొంటారని అన్నారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ సారథ్యంలోని శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో సూర్యమహల్ జంక్షన్ వద్ద ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి పనిచేసిన కాలంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు చేస్తాయని అన్నారు. అయితే ఈ నెల 28న వాజ్పేయి జయంతి సందర్భంగా అమరావతిలో పెద్ద వేడుక జరుగుతుందని చెప్పారు.
భారతరత్న భరతమాత ముద్దుబిడ్డ ఎన్డీఏ ప్రభుత్వం మొదటి ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి సందర్భంగా రాష్ట్రం మొత్తం మీద ఆ మహానుభావుని తాలూకా విగ్రహాలు ప్రతిష్ఠించాలని భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నిర్ణయించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లా ఈ నెల 19వ తేదీన వాజ్పేయి గారి విగ్రహ ప్రతిష్ట అనంతరం ఒక పబ్లిక్ మీటింగ్, ఇది కూటమిలోని మూడు పార్టీలు కలిసి చేస్తున్న కార్యక్రమం. దీనికి మన జిల్లాలో ఉండే మన జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లాలో ఉన్న మన అంతమంది ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల నాయకులతో ఆహ్వానించడం జరిగింది. అందరూ వాళ్ళ సంఘీభావాన్ని తెలియజేశారు, పార్టిసిపేట్ చేస్తామని. ఈ విగ్రహ ప్రతిష్ట 19వ తేదీన జరుగుతుంది. ఆ తర్వాత ఈ పబ్లిక్ మీటింగ్లో సుమారు ఒక 5,000 మందికి తగ్గకుండా మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. దానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నాయి. అందరు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ సంఘీభావం తెలియజేసి తప్పకుండా ఆ మహనీయుని విగ్రహ ప్రతిష్టలో మేము కూడా భాగస్వామ్యం అవుతాము అన్న వాళ్ళ యాక్సెప్టెన్స్ ఇవ్వడం జరిగింది. మనం ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గోల్డెన్ క్వాడ్రంట్ అంటే చతుర్భుజి ఏదైతే అనుకుంటున్నామో మనం, ఆ రోడ్స్ అనేవి వాజ్పేయి గారికి మారు పేరులాగా, అలాగే మనం ప్రతి పల్లెటూరుకు కూడా గ్రామీణ సడక్ యోజన ప్రతి పల్లెటూరుకు కూడా.